English literature భాగంగా చాలా అంశాలని మనం చూడవలసి వస్తుంది. అందులో ప్రధానంగా స్టాంజా ఫార్మ్స్ అని ఒకటి ఉంది. Stanza forms. So ఈ స్టాంజా ఫార్మ్స్ మీద మనం క్లారిటీ తీసుకోవాలి. రేపటి ఎగ్జామినేషన్లో పోయిటిక్ లైన్ని మెజర్ చేయమని అడగడానికి అవకాశం ఉంది. సో మెజర్ చేయాలి అంటే లేదా రైమ్ స్కీమ్ని మనం చెప్పాలి అంటే తప్పనిసరిగా మనకి స్టాంజా ఫార్మ్స్ మీద క్లారిటీ ఉండాలి. స్టాంజా ఫామ్ అంటే మనకు ఆల్రెడీ ఐడియా ఉంటుంది. స్టాంజా అనేటువంటిది పోయంలో ఉండేటువంటి చిన్న భాగం. స్టాంజాలో చాలా పోయిటిక్ లైన్స్ ఉంటాయి. ఆ పోయిటిక్ లైన్ని మనం ఇప్పుడు ఏ విధంగా కన్స్ట్రక్ట్ చేయాలనేటువంటి విషయాన్ని కూడా మనం డిస్కస్ చేస్తాం. చూడండి, స్టాంజా ఫార్మ్స్లో ఏముంటాయి? పోయిటిక్ లైన్స్ ఉంటాయి, రైట్. ప్రతి పోయిటిక్ లైన్ గురించి మనం ఇప్పుడు డీటెయిల్గా డిస్కస్ చేయాలి. How it constructed and how it functions in the stanza అనేటువంటి విషయాన్ని మనం డిస్కస్ చేయాలి. అయితే పోయిటిక్ లైన్ని డిస్కస్ చేసే ముందు మనం ఒక ప్రత్యేకమైనటువంటి ఐటమ్ని డిస్కస్ చేస్తాం. ఏంటది అంటే సిలబుల్. సిలబుల్ని డిస్కస్ చేస్తాం. సో సిలబుల్ అంటే ఏంటి చూడండి. సో ఇంగ్లీష్ లాంగ్వేజ్ యొక్క హైరార్కియల్ కన్స్ట్రక్షన్ ఎలా ఉంటుంది అంటే, ఇంగ్లీష్ లాంగ్వేజ్లో రిటర్న్ ఫామ్లో మనకి లెటర్స్ ఉంటాయి, అక్షరాలు ఉంటాయి. ఈ లెటర్స్ ఒకదానితో ఒకటి కలవడం వల్ల ఏం ఏర్పడుతుంది అంటే సిలబుల్ ఏర్పడుతుంది. సిలబుల్స్ ఒకదానితో ఒకటి కలవడం వల్ల వర్డ్స్ ఏర్పడతాయి. వర్డ్స్ ఒకదానితో ఒకటి కలవడం వల్ల ఫ్రేజెస్ ఏర్పడతాయి. ఫ్రేజెస్ ఒకదానితో ఒకటి కలవడం వల్ల క్లాజెస్ ఏర్పడతాయి. క్లాజెస్ ఒకదానితో ఒకటి ఏర్పడడం వల్ల, కలవడం వల్ల నో సెంటెన్సెస్ ఏర్పడతాయి. This is the hierarchical condition position of a language, whatever the language is. In English language also, letters combine together in order to form syllables, and the same happens in successive phases also. So ఇక్కడ లెటర్స్ కలవడం వల్ల సిలబుల్స్, సిలబుల్స్ కలవడం వల్ల వర్డ్స్ ఏర్పడతాయని చెప్తున్నాం కదా. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఈ కన్స్ట్రక్షన్లో భాగంగా లెటర్స్కు సిలబల్స్కి రెండింటికి కూడా సెన్స్ ఉండదన్నమాట, మీనింగ్ ఉండదు. సో మీనింగ్ అనేటువంటిది ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఆర్ ఎనీ లాంగ్వేజ్లో ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అంటే వర్డ్స్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. సో వర్డ్కి కంప్లీట్ మీనింగ్ ఉంటుంది, వర్డ్కి కంప్లీట్ మీనింగ్ ఉంటుంది. అయితే దీని తర్వాత కంప్లీట్ మీనింగ్ మనకి ఎక్కడ కనపడుతుంది అంటే సెంటెన్స్ దగ్గరనే కనపడుతుంది అనమాట. సో ఫ్రేజెస్ క్లాజెస్కు కూడా కొంతవరకు మీనింగ్ ఉన్నప్పటికీ సో అవి కంప్లీట్ మీనింగ్ని క్యాటర్ చేయలేవు. సో కంప్లీట్ మీనింగ్ కలిగినటువంటి రెండు పొజిషన్స్ లాంగ్వేజ్ హైరార్కికల్ కండిషన్స్లో ఒకటి వర్డ్స్ దగ్గర, రెండవది సెంటెన్సెస్ దగ్గర మనకు కనపడుతుంది. ఇవి మాత్రమే కంప్లీట్ నో మీనింగ్ని ఇవ్వగలుగుతాం. సరే, ఇక్కడ మనం పోయిటిక్ లైన్ యొక్క కన్స్ట్రక్షన్ని డిస్కస్ చేసేటువంటి నో సందర్భంలో ఉన్నాం కదా. మరి ఇక్కడ మనకు సిలబుల్ అనేటువంటి ఒక చిన్న యూనిట్ వచ్చింది, దాన్ని మనం డిస్కస్ చేయాలి. సిలబుల్ అనేది వేటి సహాయంతో ఏర్పడుతుంది అంటే లెటర్స్ సహాయంతో ఏర్పడుతుంది. ఈ సిలబుల్స్ కన్స్ట్రక్ట్ కావడం వల్ల మనకి ఏం ఏర్పడుతుంది అంటే వర్డ్స్ ఏర్పడతాయి. ఈ ప్రైమరీ ఇన్ఫర్మేషన్ మీ దగ్గర ఉండాలి. సిలబుల్లో సో తప్పనిసరిగా ఓవెల్ కానీ ఓవెల్ సౌండ్ కానీ ఉండాలి.
సో ఓవెల్ కానీ ఓవెల్ సౌండ్ కానీ, అంటే ఏదైనా ఒక సిలబుల్లో ఓవెల్ అనేటువంటిది మస్ట్. అంటే కాన్సోనెంట్స్ ఓవెల్స్ రెండు రకాల అక్షరాలు ఉంటాయి కదా ఇంగ్లీష్ లాంగ్వేజ్లో. కాన్సోనెంట్స్ ఎన్నైనా ఉండవచ్చు, కానీ ఓవెల్ మాత్రం తప్పనిసరిగా ఉండాలి. ఓవెల్ లేకుండా ఫిజికల్గా, ఓవెల్ సౌండ్ లేకుండా ఫోనలాజికల్గా ఎటువంటి పరిస్థితుల్లో సిలబుల్ అనేటువంటిది ఎగ్జిస్ట్ కాదు. I repeat, a syllable can't be existed without having a vowel in physical form, in spelling form, or without having vowel sound in phonological form. Even no, you cannot make a single utterance in English language without taking the assistance of a vowel. So vowel లేకుండా మనకు సౌండే రాదనమాట. ఫిజికల్గా అన్నా ఓవెల్ కనపడాలి స్పెల్లింగ్ రూపంలో. కాకపోతే ఒకవేళ లేని పక్షంలో నో స్పెల్లింగ్ రూపంలో మనం ఓవెల్ని నో యూజ్ చేయలేని పరిస్థితి వస్తే కనీసం ఫోనలాజికల్గా సౌండ్లో భాగంగా ఓవెల్ సౌండ్ అన్నా కూడా ఉండాలి. లేకపోతే అది ఎటువంటి పరిస్థితుల్లో ఎగ్జిస్ట్ అయ్యేటువంటి అవకాశం లేదు. ఇక్కడ సిలబుల్ గురించి మనం డిస్కస్ చేస్తున్నాం కదా, సిలబుల్ అనేటువంటిది తప్పనిసరిగా ఫిజికల్గా స్పెల్ ఫామ్లో ఓవెల్ అన్నా ఉండాలి, లేదా ఓవెల్ సౌండ్ అన్నా ఉండాలి. ఒకవేళ సిలబుల్ యొక్క స్ట్రక్చర్ని మనం రాసినాం అనుకోండి, కాన్సోనెంట్స్ ఎన్నైనా ఉండవచ్చు, కానీ సో ఓవెల్ అనేటువంటిది తప్పనిసరిగా ఉండాలి. కాన్సోనెంట్స్ ఎన్నైనా ఉండవచ్చు, కానీ తప్పనిసరిగా ఏముండాలి? ఓవెల్ ఉండాలి. ఓవెల్ లేకపోతే ఎటువంటి పరిస్థితుల్లో సిలబుల్ అనేటువంటిది ఎగ్జిస్ట్ కాలేదు. మరి సిలబుల్కు సంబంధించి మరొక రకమైనటువంటి అనాలిసిస్ ఎలా చేస్తాము అంటే, సిలబుల్ అనేటువంటిది ఏ స్పీకర్ అయితే పలుకుతున్నాడో, ఏ వ్యక్తి అయితే పలుకుతున్నాడో ఒక సిలబుల్ని అతనికి పలకడానికి వీలుగా ఉండాలి. అంటే a syllable must be a convenient breath group within the word. ఒక వర్డ్ లోపల సిలబుల్ అనేటువంటిది పలకడానికి అనువుగా ఉండాలి, కన్వీనియంట్ బ్రీత్ గ్రూప్ అయి ఉండాలి. సో అది కూడా ఒక పాయింట్గా మనం చెప్తాం అనమాట. సో ఓవరాల్గా మనము ఇప్పుడు చెప్పినటువంటి విషయాలన్నింటినీ కూడా కన్సాలిడేట్ చేసినట్లయితే సిలబుల్కి డెఫినేషన్ ఏమవుతుందంటే, a convenient breath group within a word either with consonants or with vowels, but the combination must have a vowel or vowel sound అనేటువంటిది సిలబుల్ యొక్క డెఫినేషన్గా చెప్తాం. It is a convenient breath group within the word. వరల్డ్లో ఉండేటువంటి ఒక convenient breath group. It must possess either a vowel in physical form, in spelling form, or vowel sound in phonological form అనేటువంటి విషయాన్ని మనం చెప్తాం. రైట్. ఈ సిలబుల్ ఒకదానితో ఒకటి కలిస్తే మనకు ఏర్పడేటువంటి దాన్ని ఏంటో చూద్దాం. చూడండి, సిలబుల్ గురించి మనం ఇప్పటివరకు డిస్కస్ చేసినాం కదా. ఈ సిలబుల్స్ ఒకదానితో ఒకటి కలిస్తే ఇంగ్లీష్ లాంగ్వేజ్లో అయితే మనం దీన్ని వర్డ్ అని అంటాం. అదే లిటరేచర్లో అయితే దీన్ని ఏమంటామంటే ఫూట్ అని అంటాం. I repeat, syllables ఒకదానితో ఒకటి కలవడం వల్ల లాంగ్వేజ్లో అయితే వర్డ్ ఏర్పడుతుంది, అదే లిటరేచర్లో అయితే ఫూట్ ఏర్పడుతుంది. ఈ ఫూట్కే మరి ఒక పేరు ఏంటి అంటే మీటర్. సో మీకు సిలబస్లో భాగంగా మీటర్ అంటే ఏంటి అనేటువంటి విషయాన్ని కూడా ఇచ్చి ఉన్నాడు. సో దాన్ని కూడా మనం డిస్కస్ చేయాలి. సో ఫూట్ లేదా మీటర్. రైట్. చూడండి, ఏదైనా ఒక పోయిటిక్ లైన్ తీసుకున్నాం అనుకోండి, ఆ పోయిటిక్ లైన్లో ఆ పోయిటిక్ లైన్ అనేటువంటిది కొన్ని ఫూటు లేదా కొన్ని మీటర్ యొక్క సహాయంతో, మీటర్స్ యొక్క సహాయంతో అది కన్స్ట్రక్ట్ అయి ఉంటుంది. సో ఒక సింగిల్ ఫూట్లో ఎన్ని సిలబుల్స్ ఉంటాయంటే 2 సిలబుల్స్ ఉంటాయి. సింగిల్ ఫుట్లో ఎన్ని సిలబుల్స్ ఉంటాయంటే 2 సిలబుల్స్ ఉంటాయి. చూడండి, ఏదైనా ఒక పోయిటిక్ లైను కేవలం 2 సిలబుల్స్ను మాత్రమే కలిగినటువంటి ఒక ఫూట్ ఉన్నింది అనుకోండి, అప్పుడు దాన్ని ఏమంటామంటే మోనోమీటర్ అని అంటాం. ఏమంటాం? మోనోమీటర్. మోనోమీటర్ అంటే ఇందులో ఎన్ని సిలబుల్స్ ఉంటాయి అంటే 2 సిలబుల్స్ ఉంటాయి. ఓకే, ఒకవేళ డైమీటర్ అనేటువంటి పేరుతో మనం ఏదైనా ఒక పోయిటిక్ లైన్ని పిలుస్తున్నాము అంటే సో అందులో ఎన్ని సిలబుల్స్ ఉంటాయి అంటే 4 సిలబుల్స్ ఉంటాయి. సో డైమీటర్లో 4 సిలబుల్స్ ఉంటాయి. సో ఈ విధంగా tri, tetra, penta, hexa, hepta, octa, nona, deca. So ఈ విధంగా ఒక పోయిటిక్ లైన్ అందులో ఉండేటువంటి ఫీట్ని బేస్ చేసుకుని, అందులో ఉండేటువంటి మీటర్స్ని బేస్ చేసుకుని మనం రకరకాల పేర్లతో పిలుస్తాం. సో ఒకవేళ ఒకే ఒక ఫుట్ ఉన్నింది అంటే అప్పుడు దానిని మోనోమీటర్ అని అంటాం. అందులో ఉండేటువంటి సిలబుల్స్ సంఖ్య ఎంత అంటే 2 అనమాట. ఒకవేళ 2 డైమీటర్ అనుకోండి, సో అందులో 2 ఫీట్ ఉంటాయి, 2 ఫీట్ ఉంటుంది, కానీ సిలబుల్స్ సంఖ్య ఎంత ఉంటుంది అంటే 4 ఉంటుంది అనమాట. ఒకవేళ ట్రైమీటర్ అనుకోండి, అందులో ఫీట్ నెంబర్ ఆఫ్ ఫీట్ వచ్చేసి 3 ఫీట్ ఉంటుంది, అయితే అందులో ఉండేటువంటి సిలబుల్స్ ఎన్ని అయితే అంటే 6 సిలబుల్స్ అవుతాయి. ఒకవేళ టెట్రా ఫీట్ అనుకోండి, నో టెట్రా ఫీట్, సో ఈ టెట్రా ఫీట్లో సో ఓవరాల్గా ఎన్ని ఫీట్, టెట్రామీటర్లో ఎన్ని ఫీట్ ఉంటాయంటే 4 మీటర్స్, 4 ఫీట్ ఉంటాయి. అండ్ then ఇందులో 8 సిలబుల్స్ ఉంటాయి. ఇక పెంటామీటర్లో ఎన్ని ఫీట్ ఉంటాయి అంటే 5 ఫీట్ ఉంటాయి. సో ఎన్ని సిలబుల్స్ ఉంటాయి అంటే 10 సిలబుల్స్ ఉంటాయి, 10 సిలబుల్స్ ఉంటాయి. ఈ 10 సిలబుల్స్ ఉన్నటువంటి ఏదైతే పెంటామీటర్ ఉందో ఈ పెంటామీటర్ని సాధారణంగా మనం మన యొక్క పోయిటిక్ లైన్స్లో విట్నెస్ చేయడానికి అవకాశం ఉంది. అంటే several English language, English literature contributors represented their services in terms of poetry in the form of pentameters. So pentameter సహాయంతోనే చాలామంది పోయిట్స్ తమ యొక్క పోయిటిక్ వర్క్స్ని మనకు ప్రజెంట్ చేసి ఉన్నారు. అయితే ఈ పెంటామీటర్ని మనం సో జనరల్గా ఏ పేరుతో పిలుస్తున్నాము సో అని అంటే అది అయాంబిక్ పెంటామీటర్. Iambic pentameter.
సో సాధారణంగా మనం విట్నెస్ చేస్తున్నటువంటి ఏ రకమైనటువంటి పోయిటిక్ వర్క్ తీసుకున్నా కూడా, పోయంని తీసుకున్నా కూడా అందులో ఉండేటువంటి పోయిటిక్ లైన్ సైజ్ ఎట్లా ఉంటుంది అంటే అయాంబిక్ పెంటామీటర్గా ఉంటుంది. పెంటామీటర్ అని అంటే ఎన్ని ఫీట్ ఉంటాయి అందులో అంటే 5 ఫీట్ ఉంటాయి. ఒక్క ఫీట్లో ఎన్ని సిలబుల్స్ ఉంటాయంటే 2 సిలబుల్స్ ఉంటాయి. అంటే పెంటామీటర్లో టోటల్గా పెంటామీటర్ ఉండేటువంటి లైన్ ఎన్ని సిలబుల్స్ని కలిగి ఉంటుంది అంటే 10 సిలబుల్స్ని కలిగి ఉంటుంది. అయితే సాధారణంగా పోయిట్స్ రాస్తున్నటువంటి ఈ పోయిటిక్ లైన్స్ని అయాంబిక్ పెంటామీటర్ అని అంటాం. అయాంబిక్ అంటే ఏంటి అంటే సో మొట్టమొదట ఒక అన్స్ట్రెస్డ్ వచ్చి ఆ తర్వాత ఒక స్ట్రెస్డ్ సిలబుల్ వస్తే, yes I repeat again, I repeat again, ఏదైనా ఒక ఫూట్లో భాగంగా, ఏదైనా ఒక మీటర్లో భాగంగా 2 సిలబుల్స్ ఉంటాయని మనం డిస్కస్ చేసినాం కదా. ఆ 2 సిలబుల్స్లో మొదటి సిలబుల్ అన్స్ట్రెస్డ్ అయి ఉండి రెండవ సిలబుల్ స్ట్రెస్డ్ అయి ఉంటే అప్పుడు దానిని అయాంబిక్ అని అంటాం. ఓవరాల్గా ఆ పోయిటిక్ లైన్లో 10 సిలబుల్స్ ఉన్నాయి అంటే లేదా 5 ఫీట్ ఉన్నాయి అంటే అప్పుడు దాన్ని పెంటామీటర్ అని అంటాం. ఈ రకమైనటువంటి కన్స్ట్రక్షన్ ఉండేదాన్ని మనం ఏమంటామంటే అయాంబిక్ పెంటామీటర్. అయితే ఇక్కడ మీకు తెలియాల్సిన విషయం ఏంటంటే అన్స్ట్రెస్డ్ సిలబుల్, స్ట్రెస్డ్ సిలబుల్ అంటే ఏంటి అనేటువంటి విషయం మీద మీకు క్లారిటీ కావాలి కదా. సో దాన్ని నేను డిస్కస్ చేసేటువంటి ప్రయత్నం చేస్తా. సాధారణంగా సిలబుల్స్ కలవడం వల్ల ఏర్పడేటువంటి వాటిని ఏమంటామంటే వర్డ్స్ అని అంటాం కదా. లాంగ్వేజ్లో భాగంగా, లిటరేచర్లో భాగంగా ఫూట్ అని అంటాం కదా. ఈ వర్డ్స్ని మనం 2 రకాలుగా డివైడ్ చేస్తాం. ఒకటి కంటెంట్ వర్డ్స్ అని, కంటెంట్ వర్డ్స్, రెండవది స్ట్రక్చరల్ వర్డ్స్ అనేటువంటి పేరుతో డివైడ్ చేస్తాం. ఒకటి కంటెంట్ వర్డ్స్, రెండు structural words. Content words, structural words. So ఇక్కడ మనకి లిటరల్గా ఈ టర్మ్స్ చూస్తేనే అర్థమైపోతుంది. కంటెంట్ అని అంటే సో వీటికి సెన్స్ ఉంటుంది, మీనింగ్ ఉంటుంది అని. సో మీనింగ్ కలిగినటువంటి వర్డ్స్ని మనం నో కంటెంట్ వర్డ్స్ అని అంటాం. సో ఇక్కడ లిటరల్గా దీన్ని చూస్తుంటే ఏమర్థం అవుతుందంటే ఇది నో సెన్స్ని సప్లై చేయదు, కానీ గ్రామటికల్ కరెక్ట్నెస్ ఇవ్వడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. అందుకే వీటికి స్ట్రక్చరల్ వర్డ్స్ అని అంటున్నాం. Words which supplies meaning from the sentence are called content. Words which are helpful to construct a sentence in terms of grammar, so దానిని ఏమంటామంటే స్ట్రక్చరల్ వర్డ్స్ అని అంటాం. ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఉండేటువంటి వర్డ్స్ లేదా వెకాబులరీని మనం రెండు రకాలుగా డివైడ్ చేస్తాం. ఒకటి కంటెంట్ వర్డ్స్, రెండోది స్ట్రక్చరల్ వర్డ్స్. మీనింగ్ని సప్లై చేసే మీనింగ్ క్యారియర్స్ని ఏమంటాం సెంటెన్స్లో అంటే కంటెంట్ వర్డ్స్ అని అంటాం. సో మీనింగ్ని సప్లై చేయకుండా కేవలం గ్రామటికల్ కరెక్ట్నెస్ కోసం మాత్రమే ఉపయోగించే మరొక కేటగిరీ ఆఫ్ వర్డ్స్ ఉంటాయి. వాటిని ఏమంటామంటే స్ట్రక్చరల్ వర్డ్స్ అని అంటాం. చూడండి, మీనింగ్ సప్లై చేసేటువంటి ఈ వర్డ్స్కే మరి ఒక పేరు లెక్సికల్ వర్డ్స్ అని కూడా అంటాం. సో లెక్సికల్ వర్డ్స్, సో అర్థాన్ని కలిగినటువంటి వర్డ్స్ని లెక్సికల్ వర్డ్స్ అని అంటాం. ఈ అర్థాన్ని కలిగినటువంటి వర్డ్స్ని కంపైల్ చేసేటువంటి వాడిని లెక్సికోగ్రాఫర్ అని అంటాం. లెక్సికోగ్రాఫర్.
లెక్సికోగ్రాఫర్. చూడండి, సో అర్థాన్ని కలిగినటువంటి పదాలను కంపైల్ చేసేవాడిని, ఒక దగ్గర చేర్చేవాడిని. ఆ ఒక దగ్గర చేర్చేటువంటి రెఫరెన్స్ సోర్స్ను మనం డిక్షనరీ అంటున్నాం కదా. అర్థాన్ని కలిగినటువంటి పదాలన్నీ ఒక దగ్గర చేరిస్తే ఏర్పడేటువంటి రెఫరెన్స్ సోర్సెస్ని ఏమంటున్నాం, సోర్స్ని ఏమంటున్నాం, డిక్షనరీ అంటున్నాం కదా. ఈ డిక్షనరీని కంపైల్ చేసినటువంటి వ్యక్తిని లెక్సికోగ్రాఫర్ని ఎందుకంటారు అంటే డిక్షనరీలో ఉండేటువంటి వర్డ్స్ అన్నీ కూడా మీనింగ్ఫుల్ వర్డ్స్ కాబట్టి. డిక్షనరీలో ఉండేటువంటి వర్డ్స్ అన్నీ మీనింగ్ఫుల్ వర్డ్స్. సో డిక్షనరీలో so meaningless words, senseless words ఏమీ ఉండవు, అన్నీ మీనింగ్ఫుల్ వర్డ్సే ఉంటాయి. మరి ఉండేటువంటి వర్డ్స్కి వర్డ్ అంటేనే అర్థం ఉంటుంది కదా, మరి మీనింగ్ఫుల్ మీనింగ్లెస్ అని ఏమన్నా ఉన్నాయా వాటిలో అంటే ఉన్నాయన్నమాట. కొన్ని కేవలం మీనింగ్ని సప్లై చేసేదానికి మాత్రమే ఉపయోగిస్తాం. ఆ మీనింగ్ని సప్లై చేసేదానికి ఉపయోగించేటువంటి ఆ వర్డ్స్ని సో మనం పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో భాగంగా ఏ ఏ పేర్లతో పిలుస్తున్నామంటే number 1 nouns. So English లాంగ్వేజ్లో మనం కంటెంట్ వర్డ్స్ కేటగిరీ కింద నౌన్స్ ఉంటాయి అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోవాలి. సో సెంటెన్స్లో ఎక్కడ నౌన్ కనపడినా అది కామన్ నౌన్ కానీ, ప్రాపర్ నౌన్ కానీ, కలెక్టివ్ నౌన్ కానీ, పొసెసివ్ నౌన్ కానీ, సో నో ఏ రకమైనటువంటి కేటగిరీ ఆఫ్ నౌన్ ఏర్పడినా సో దానికి మీనింగ్ ఉంటుంది కాబట్టి నౌన్స్ అన్ని దేని కిందకి వస్తాయి అంటే కంటెంట్ వర్డ్స్ కిందకి వస్తాయి. ఇక రెండవ కేటగిరీ ఆఫ్ కంటెంట్ వర్డ్ ఏంటి అంటే అడ్జెక్టివ్ అనమాట. సో తప్పనిసరిగా ఇంగ్లీష్ లాంగ్వేజ్లో అడ్జెక్టివ్కి సెన్స్ ఉంటుంది. సో అడ్జెక్టివ్ అనేటువంటిది నౌన్ యొక్క అర్థాన్ని పెంచేటువంటి ప్రయత్నంలో భాగంగా అది అర్థాన్ని కలిగి ఉంటుంది కాబట్టి అడ్జెక్టివ్ను కూడా కంటెంట్ వర్డ్ కిందకే తీసుకుంటాం. ఇక నెక్స్ట్ కేటగిరీ ఏంటి అంటే మెయిన్ వర్బ్స్. సో ఇంగ్లీష్ లాంగ్వేజ్లో సో ఏవైతే యాక్షన్ని రిప్రజెంట్ చేస్తూ ఉంటాయో, ఏవైతే సబ్జెక్టు చేసినటువంటి పనిని తెలియజేస్తూ ఉంటాయో సో వాటికి కూడా సెన్స్ ఉంటుంది. ఇవి కూడా దేని కిందకి వస్తాయంటే కంటెంట్ వర్డ్స్ అని అంటాం. సో నెక్స్ట్ కేటగిరీ కిందకి ఏమొస్తాయి అంటే అడ్వర్బ్స్ వస్తాయి. అంటే మెయిన్ వర్బ్ యొక్క లేదా యాక్షన్ని మనం చేసి ఉంటే ఆ యాక్షన్ యొక్క అర్థాన్ని పెంచడానికి ఉపయోగపడేటువంటి వర్డ్స్ని ఏమంటామంటే అడ్వర్బ్స్ అంటాం. ఇవి కూడా అర్థాన్ని కలిగి ఉంటాయి. ఓవరాల్గా మనకి పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో భాగంగా nouns, adjectives, main verbs, adverbs అనేటువంటివి అర్థాన్ని కలిగి ఉంటాయి కాబట్టి వాటిని కంటెంట్ వర్డ్స్ కేటగిరీలో వేస్తాం. ఈ అర్థాన్ని కలిగినటువంటి ఈ కంటెంట్ వర్డ్స్కే మనకు డిక్షనరీలో మీనింగ్స్ దొరుకుతాయి. అందుకనే వీటిని లెక్సికల్ వర్డ్స్ అని అంటాం. ఈ లెక్సికల్ వర్డ్స్ని ఒక దగ్గర కూర్చున్నటువంటి కంపైలర్కే మనం లెక్సికోగ్రాఫర్ అని అంటాం. ఓకేనా? సో దీన్ని మనం మెథడాలజీకి అప్లై చేసేసినట్లయితే సో మనకి 1755 ADలో శామ్యూల్ జాన్సన్ తయారు చేసినటువంటి ఏదైతే రెఫరెన్స్ సోర్స్ డిక్షనరీ ఉందో అది ఫుల్ ఫ్లెడ్జ్డ్ డిక్షనరీ కాబట్టి the first lexicographer in English language is Samuel Johnson. So his contribution was existed in the year of 1755 అనేటువంటి మాట కూడా చెప్తాం. సో డిక్షనరీ అంటే ఏంటి, అసలు రెఫరెన్స్ సోర్సెస్ ఏమేమి ఉన్నాయి, డిక్షనరీ యొక్క ఫీచర్స్ ఏంటి, మోడల్ డిక్షనరీ ఎలా ఉండాలి, సో డిక్షనరీ నుంచి ఒక రెఫరర్ ఏ రకమైనటువంటి బెనిఫిట్స్ తీసుకుంటాడు అనేటువంటి విషయాలన్నింటినీ కూడా మళ్ళీ మనం మెథడాలజీలో భాగంగా డిస్కస్ చేస్తాం. ఇక్కడ కంటెంట్ వర్డ్స్ కింద nouns, adjectives, main verbs, adverbs అనేటువంటివి వస్తాయి. సో కొన్ని ఎక్సెప్షనల్ కేసెస్లో సో ఇదే కేటగిరీలోకి డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్స్ కూడా వస్తాయి.
డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్స్ కూడా వస్తాయి. No, so demonstrative pronouns. So మరొక కేటగిరీలో భాగంగా ఇంటరాగేటివ్ ప్రొనౌన్స్ కూడా వస్తాయి. ఇంటరాగేటివ్ ప్రొనౌన్స్ కూడా వస్తాయి. ఏంటి డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్స్, ఏంటి ఇంటరాగేటివ్ ప్రొనౌన్స్ అనేటువంటివి మనం గ్రామర్ని చెప్పేటప్పుడు నేను టైప్స్ ఆఫ్ ప్రొనౌన్స్లో భాగంగా వాటిని ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తా. సో ఇవన్నీ కూడా దేని కిందకి వస్తాయి అంటే కంటెంట్ వర్డ్స్ కిందకి వస్తాయి. ఇవి అర్థాన్ని కలిగి ఉంటాయి. సెంటెన్స్ని మనం అర్థం చేసుకోవడానికి వీటి యొక్క సహాయం ఎంతైనా అవసరం. అందుకనే వీటిని కంటెంట్ను కలిగి ఉండేటువంటి వర్డ్స్గా భావిస్తాం. ఇక స్ట్రక్చరల్ వర్డ్స్ అనేటువంటివి కేవలం గ్రామటికల్ కరెక్ట్నెస్ కోసం మాత్రమే ఉపయోగపడతాయి. సో వీటి ద్వారా మనకి ఎటువంటి మీనింగు రాదు. సో ఇవి గ్రామటికల్ కరెక్ట్నెస్ కోసం మాత్రమే. సో ఈ కేటగిరీలో భాగంగా మనకు ఆర్టికల్స్, సో అన్ని డిటర్మైనర్స్ అవి పొసెసివ్ ప్రొనౌన్స్ కావచ్చు, లేకపోతే డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్స్ కావచ్చు, నో ఆర్టికల్స్, నో ఏవైతే డిటర్మైనర్స్, నో గ్రామర్ క్లాస్లో what is a determiner అనేటువంటి విషయాన్ని నేను మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తా. So articles, then pronouns, then helping verbs, conjunctions, prepositions, interjections. So ఇవన్నీ కూడా దేని కిందకి వస్తాయి మనకు అంటే సో స్ట్రక్చరల్ వర్డ్స్ కిందకి వస్తాయి. These words do not have any sort of meaning, but these are helpful to construct a sentence with no grammatical mistakes. In order to give grammatical accuracy, in order to give grammatical correctness, we have to take the assistance of these words in the sentence. So సెంటెన్స్లో వీటి యొక్క అవసరం ఉంది, రైట్. మళ్ళీ ఇప్పుడు నేను లిటరరీ ఏదైతే విషయం ఉందో లిటరేచర్లో భాగంగా సో దాంట్లోకి వస్తున్నా. సో ఈ సిలబుల్స్ కలిస్తే వర్డ్స్ ఏర్పడితే వర్డ్స్ని మనం కంటెంట్, స్ట్రక్చరల్ వర్డ్స్ అని రెండు రకాలుగా డివైడ్ చేసినాం. అసలు ఇంత ఎలాబొరేటెడ్ ఎక్స్ప్లెనేషన్ దేనికి తీసుకోవాల్సింది వచ్చిందంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఏవైతే కంటెంట్ వర్డ్స్ ఉన్నాయో వీటిని మాత్రమే మనం స్ట్రెస్ చేస్తాం. So these are stressed vocabulary items. So ఏవైతే స్ట్రక్చరల్ ఉన్నాయో వీటిని అన్స్ట్రెస్డ్ అనమాట, వీటిని స్ట్రెస్ చేయకూడదు. సో మనం అయాంబిక్ పెంటామీటర్ గురించి డిస్కస్ చేస్తున్నాం కదా, అయాంబిక్ పెంటామీటర్. ఈ అయాంబిక్ పెంటామీటర్లో అయాంబిక్ అంటే మొట్టమొదట ఒక అన్స్ట్రెస్డ్ వస్తుంది, ఆ తర్వాత స్ట్రెస్డ్ వస్తుంది. పెంటామీటర్ అంటే అందులో 5 ఫీట్ ఉంటుంది, అంటే ఓవరాల్గా 10 సిలబుల్స్ ఉంటాయి అనేటువంటి డిస్కషన్ని మీరు అర్థం చేసుకోవాల్సింది వస్తుంది అనమాట. సో నేను డిస్కస్ చేసినటువంటి విషయంలో అయాంబిక్ పెంటామీటర్ అని అంటే, అయాంబిక్ అంటే ఒక అన్స్ట్రెస్డ్ మరియు ఒక స్ట్రెస్డ్ కలిగి ఉంటే దానిని అయాంబిక్ అని అంటాం. సో 5 ఫీట్ లైన్ ఏదైతే ఉంటుందో సో దాన్ని పెంటామీటర్ అని అంటాం. ఓవరాల్గా 10 సిలబుల్స్ ఉంటాయి. సాధారణంగా మనకి పోయిట్రీలో కనపడేటువంటి పోయిటిక్ లైన్ యొక్క సైజుని బట్టి దానిని ఏ పేరుతో పిలుస్తామంటే అయాంబిక్ పెంటామీటర్ అనేటువంటి పేరుతో పిలుస్తాం. ఇక నో, ఇది హెగ్జామీటర్. దీనిని అలెగ్జాండ్రైన్ అని అంటాం, అలెగ్జాండ్రైన్ అని అంటాం, అలెగ్జాండ్రైన్. సో ఇది అలెగ్జాండ్రైన్ అనేటువంటిది నో ఒక 6 ఫీట్ లైన్ ఇది. దీనిని హెగ్జామీటర్ అని అంటాం. అంటే ఇందులో ఎన్ని సిలబుల్స్ ఉంటాయంటే 12 సిలబుల్స్ ఉంటాయి. సో ఇది కొంచెం అరుదు. నో స్పెన్సర్ లాంటి వాళ్ళు, సో చాజర్ లాంటి వాళ్ళు సో దీని మీద ఎక్కువగా ఎక్సర్సైజ్ చేసినారు. అంటే సో లిటరేచర్లో ప్రయోగాలు చేయదలుచుకున్నటువంటి వాళ్ళు అయాంబిక్ పెంటామీటర్ని వదిలేసి నో అలెగ్జాండ్రైన్ లేదా హెగ్జామీటర్ని కూడా తీసుకునేటువంటి అవకాశం ఉంది. సో హెప్టామీటర్ అంటే ఇది 7 ఫీట్ కలిగినటువంటి ఒక పోయిటిక్ లైను, ఇందులో 14 సిలబుల్స్ ఉంటాయి. నో ఆక్టామీటర్ అని అంటే, ఆక్టామీటర్ అంటే ఇది 8 ఫీట్ కలిగినటువంటి నో 8 మీటర్ నో 8 ఫీట్ కలిగినటువంటి ఒక పోయిటిక్ లైన్, ఇందులో 16 సిలబుల్స్ ఉంటాయి. నో నొనామీటర్ అని అంటే ఇది 9 ఫీట్ కలిగినటువంటి ఒక పోయిటిక్ లైన్, ఇందులో 18 సిలబుల్స్ ఉంటాయి. ఓకే, నెక్స్ట్ చిట్ట చివరిది ఏంది అంటే డెకామీటర్. దీన్ని డెకాస్టిచ్ అనేటువంటి పేరుతో కూడా పిలుస్తూ ఉంటారు. డెకాస్టిచ్ ఇది ultimate usage of ultimate yeah decastich. Okay, yes, ultimate usage of no diction దీంట్లో మనకు కనపడుతుంది అనమాట. ఈ లెంత్లో పోయిటిక్ లైన్ ఉంది అంటే ఆ రాసేటువంటి వ్యక్తి నో సాధ్యమైనంత వరకు అద్భుతమైనటువంటి నో పాండిత్యాన్ని కలిగినటువంటి పోయిట్గా మనం భావిస్తాం. ఓకే, ఇది ఓవరాల్గా నో ఫీట్కి సంబంధించి పోయిటిక్ లైన్ని మెజర్ చేసేటువంటి విధానం. ఓకేనా? సో సిలబుల్ అంటే it's a convenient breath group within the word. A syllable must possesses either vowel or vowel sound. Okay, so syllables combine together in order to form words in English language and feet in English literature. So ఈ ఫీట్ అనేటువంటి దాన్ని బేస్ చేసుకొని మనం ఓవరాల్గా పోయిటిక్ లైన్ని మెజర్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాం. ఏదైనా ఒక పోయిటిక్ లైన్లో రెండే రెండు ఫీట్ ఉన్నాయి అంటే, నో సింగిల్ ఉన్నిందంటే మోనోమీటర్, ఒకే ఫూట్ ఉన్నిందంటే మోనోమీటర్. సో రెండు ఉంటే గిన డై ఫీట్ ఉన్నింది అంటే గిన అది డయామీటర్, ట్రయామీటర్ అలా తీసుకుంటూ వస్తుంటాం. ఇంగ్లీష్ లిటరేచర్లో కామన్గా మనం మెజర్ చేసేటువంటి పోయిటిక్ లైన్ని మనం ఏమంటామంటే అయాంబిక్ పెంటామీటర్ అని అంటాం. పెంటామీటర్ అంటే 5 ఫీట్ పోయిటిక్ లైన్ అది. అందులో అయాంబిక్ అని అంటే ఒక అన్స్ట్రెస్డ్ ఒక స్ట్రెస్డ్ ఉంటే దానిని ఏమంటాం, అయాంబిక్ అని అంటాం. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ ఎక్స్ప్లెనేషన్ని మీకు ఎక్స్పీరియన్స్ చేయించడం కోసం సో ఒక పోయిటిక్ లైన్ని నేను తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తా. So we think our fathers fools, so wise we grow, our wiser sons no doubt will think us so. So this is the couplet actually. అంటే రెండు ఉన్నాయి కదా, రెండు ఉన్నాయి కదా. సో స్టాంజా ఫామ్ ఇది. ఆ స్టాంజా ఫామ్లో ఇప్పుడు మనం పోయిటిక్ లైన్స్ మెజర్మెంట్ అయిపోయిన తర్వాత స్టాంజా ఫామ్స్ గురించి డిస్కస్ చేస్తాం. అందులో ఎన్ని పోయిటిక్ లైన్స్ ఉంటే దాన్ని ఏ పేరుతో పిలవాలనేటువంటి డిస్కషన్ లేక మనం వెళ్తాం. అయితే ప్రస్తుతానికి మనం సో పోయిటిక్ లైన్ మెజర్మెంట్ అయింది కదా, సో ఆ పోయిటిక్ లైన్స్ని ఇక్కడ మనం సో ఒక్కసారి ఒక ఎగ్జాంప్లిఫైడ్ రెఫరెన్స్ని చూస్తాం. సో యాక్చువల్గా so we think our fathers fools, so wise we grow, our wiser sons no doubt will think us so అనేటువంటి దీనిని అలెగ్జాండర్ పోపు రాస్తాడనమాట. Alexander Pope so essay on criticism అనేటువంటి ఒక వర్క్లో భాగంగా ఎస్ఏ ఆన్ క్రిటిసిజం, సో ఇది 1709లో ఎగ్జిస్ట్ అవుతుంది. అలెగ్జాండర్ పోప్ని మనం ప్రిన్స్ ఆఫ్ హీరోయిక్ కప్లెట్స్ అనేటువంటి పేరుతో పిలుస్తాం. సో ఆ విషయాన్ని నేను మళ్ళీ మీకు డిస్కస్ చేస్తా. అయితే మొత్తానికి అలెగ్జాండర్ పోప్ చెప్పినటువంటి ఈ అద్భుతమైనటువంటి సెంటెన్స్ని మనం మన లైఫ్లో కూడా అప్లై చేసుకోవచ్చు. ఎలా అప్లై చేసుకోవచ్చు అంటే, so we think our fathers fools. So మనం ఏమనుకుంటాము అంటే పిల్లలుగా మన తండ్రులు, మన పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏమీ తెలియదు, వాళ్ళు మూర్ఖులు అనేటువంటి మాట అనుకుంటాం. సో వైజ్ we grow అంటే అదే రకమైనటువంటి అభిప్రాయంతో మనం పెరిగి పెద్దోళ్ళమైతే తప్పనిసరిగా మన పిల్లలు కూడా మనల్ని అదే ఉద్దేశంతోనే భావిస్తారు అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఎపిగ్రామ్ చెప్తాడు Alexander Pope. We think our fathers fools, so wise we grow, our wiser sons no doubt will think us so. So ఇక్కడ నేనేం చేశాను అంటే ఈ సెంటెన్స్ని కొన్ని ఫీట్గా, ఇది ఫస్ట్ ఫీట్, ఇది ఫస్ట్ ఫీట్, ఓకేనా? We think అనేటువంటిది ఫస్ట్ ఫీట్. అవర్ ఫాదర్స్ ఇది ఇంకొక ఫీట్. సో ఇది ఇంకొక ఫీట్. సో నేను ఫీట్గా దీన్ని డివైడ్ చేసిన ఇది ఇంకొక ఫీట్. యా యా ఫూట్ అనేటువంటి టర్మ్స్ని పెట్టుకోండి. So yes yes so yeah so ఇక్కడ మరొక ఫూట్ని నేను రాసా కదా. సో ఈ సెంటెన్స్ని నేను డివైడ్ చేసినప్పుడు సో ఎన్ని ఫీట్ ఉన్నాయి అంటే 5 ఫీట్ ఉన్నాయి కదా, కాబట్టి ఇది పెంటామీటర్. ఓకే, సో అయాంబిక్ అనేటువంటి మాట చెప్పాలి కదా. అయితే ఈ ఫూట్లో ఉండేటువంటి వర్డ్స్ని చూడండి. ఉయ్ అనేటువంటిది ఏంటి? ఉయ్ అనేటువంటిది ప్రొనౌన్ కదా, ఉయ్ అనేటువంటిది ప్రొనౌన్ కదా. సో ప్రొనౌన్స్ ఏ లిస్ట్ లేక వస్తాయి? కంటెంట్ వర్డ్స్ లేక వస్తాయా, స్ట్రక్చరల్ వర్డ్స్ లేక వస్తాయా? స్ట్రక్చరల్ వర్డ్స్ అని చెప్పినాం కదా, ఆర్టికల్స్, ప్రొనౌన్స్, హెల్పింగ్ వర్బ్స్ అవన్నీ కూడా స్ట్రక్చరల్ వర్డ్స్ అన్నాం కదా. సో కాబట్టి ఇది ఏంటిది? ఇది structural word. So structural word కాబట్టి ఇది స్ట్రెస్డా అన్స్ట్రెస్డా? సో స్ట్రక్చరల్ వర్డ్స్ అన్ని కూడా అన్స్ట్రెస్డ్ అనమాట కదా. So unstressed.
అన్స్ట్రెస్డ్ అంటే స్ట్రెస్ వేయకూడదు వీటికి. అండ్ then ఇక్కడ ఒక వర్డ్ ఉంది కదా, థింక్. సో ఇది ఏమవుతుంది? ఇది మెయిన్ వర్బ్ అవుతుంది కదా. సో మన మైండ్ యాక్టివిటీని చెప్పేటువంటి మెంటల్ వర్బ్ అయినప్పటికీ కూడా దీన్ని వర్బ్ కేటగిరీలోనే మనం చూస్తాం. సో ఈ వర్బ్ అనేటువంటిది నో దేని కిందికి వస్తుంది అంటే కంటెంట్ వర్డ్ కిందికి వస్తుంది కదా, కంటెంట్ వర్డ్ కిందికి వస్తుంది కదా. సో కంటెంట్ వర్డ్స్ అనేటువంటివి నో ఎందులో భాగాలైతే మనకి నో స్ట్రెస్లో భాగాలైతే. కంటెంట్ వర్డ్స్ అనేటువంటివి ఎందులో భాగాలైతే అంటే స్ట్రెస్లో భాగాలైతే. ఓవరాల్గా ఏదైనా ఒక సెంటెన్స్లో కొన్ని ఫూట్ ఉంటాయి. ఆ నెంబర్ ఆఫ్ ఫీట్ని బేస్ చేసుకుని మనం ఆ పోయిటిక్ లైన్ని మెజర్ చేస్తాం. సాధారణంగా మనకు కనపడేటువంటి పోయిటిక్ లైన్ యొక్క లెంత్ 5 ఫీట్ లైన్ ఉంటుంది. సో ఆ 5 ఫీట్ లైన్నే మనం పెంటామీటర్ అని అంటాం. ఆ 5 ఫీట్ లైన్ని పెంటామీటర్ అంటూ దాన్ని అయాంబిక్ అనేటువంటి పేరుతో పిలుస్తాం. అయాంబిక్ అని అంటే ఏదైనా ఒక ఫూట్లో ముందు ఒక అన్స్ట్రెస్డ్ ఉండి, ముందు ఒక అన్స్ట్రెస్డ్ ఉండి, మళ్ళీ ఒక స్ట్రెస్డ్ ఉండింది అంటే unstressed should follow by stressed. So ఇలా ఉన్నింది అంటే అప్పుడు ఆ పర్టికులర్ పెంటామీటర్ లైన్ని మనం ఏమంటామంటే అయాంబిక్ పెంటామీటర్ లైన్ అని అంటాం.